అరే ఇక ఇట్లా కాదని పోయిండు. అయ్యా నా పాపాన్ని ఎవరు తీసుకోరంట, నేను పెట్టిన తిండి తింటారంట కానీ నా పాపాన్ని పంచుకోరు. అదే అన్నమాట, నువ్వు ఏది చేసినా కానీ వాళ్ళని తీసుకోరు, నువ్వు చేసుకుంది నీకే అనుభవిస్తావు. అందుకని ఈ జన్మ ఉద్ధరించబడాలంటే ఈ యొక్క నామాన్ని పట్టుకొని అప్పుడు ఆ యొక్క రామనామాన్ని ఇచ్చిండనమాట. రామ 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 అను అని. ఆయన అనరాకున్నా కూడా
అనరాకుంటే రామ రామ రామ
అలా నువ్వు ఏం పని చేస్తావు అంటే అందరిని కొడతా అంటే మారతా, అట్లనే సరే మార అన్నాడు అనమాట. మార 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 రామ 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 వచ్చింది. అది ఎన్ని కొన్ని వేల సంవత్సరాలు చేసిండు. అప్పుడు కానీ ఆయన చేసుకున్న కర్మ ఫలాలన్నీ అనమాట. ఇప్పుడు చెంబు కొన్ని బురద నీళ్ళు ఉన్నాయి అనుకుందాం. ఆ నీళ్ళు బురద నీళ్ళు పోవాలంటే వేయాలి, మంచి నీళ్ళు పోయాలి. మంచి నీళ్ళు పోస్తా ఉన్న కొద్దీ ఏమైతుంటది, బురద అంతా బయటకు వచ్చేస్తుంటది కదా. అలా పోస్తా ఉన్న కొద్దీ ఏమైతుంటది, బురద నీళ్ళు పోయి మంచి నీళ్ళు అయిపోతుంది. అలానే మన నామాన్ని లోపలికి పంపిస్తున్న కొద్దీ ఆ లోపల ఉన్న మన పాప కర్మలన్నీ బయటికి పోతుంటాయి. ఎందుకంటే దివ్యనామం, ఆ నారాయణమూర్తి నామాన్ని పోతుంది లోపలికి, మన పాప కర్మలన్నీ బయటికి పోతాయి. అప్పుడు మనం ఉద్ధరించబడతాం, మంచి జన్మ ఎత్తుతాం తర్వాత. అందుకని నామాన్ని మీరు కంపల్సరీ రోజు జపం చేయండి. మీకు అయినన్ని జపాలు చేయండి, ఇన్ని అని లేదు మీకు. ఎందుకంటే మీకు అన్నీ అయిపోయినాయి. ఇక ఈడ వచ్చిర్రు అంటే లాస్ట్, ఇక ఈ నుంచి పైకి పోవడమే, అవునా కదా? అందుకని చింతన వద్దు ఇక మనకి, దేని మీద చింతన పెట్టుకోకూడదు. అయిపోయింది, మనకు దేవుడు ఇచ్చింది తింటాము లేదా సంతోషంగా కళ్ళు మూసుకుంటాం. నారాయణ మంత్రము, ఆ కృష్ణుని మంత్రం చేయండి. ఒక్కసారి గట్టిగా చెప్పండి, హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరినామ సంకీర్తనకి
జై.
చూడు, ఇప్పుడు మనం గట్టిగా చెప్పినాం నామాన్ని. అయితే.